మీ అంతట మీరే ఒకడు తాగుతూ మందిరానికి వచ్చి కూర్చుంటే మనం ఎలా వెళ్ళగొట్టకుండా బాధ్యతారహితంగా మనం కూర్చుంటామో, ఏ బాధ్యత లేనటువంటి వాడిగా ఎలా మందిరంలో మనం కూర్చుంటామో, నేనంటాను నా జీవితం ఎటుపోతే మీకు ఎందుకండి, ఏదో మందిరానికి వచ్చాను, బాగుందని వచ్చి కూర్చున్నాను, ఆ కానుకేసాను, పాట పాడాను, వెళ్ళిపోయాను, మీకెందుకండి అండి అని ఒకవేళ నన్ను ఒకవేళ మీరు నన్ను నిందిస్తే I'm sorry. ఈ వాక్యం నీకు పని చేయదు, ఈ వాక్యం నీ కొరకు కాదు. ఈ వాక్యం వలన, ఈరోజు ఇక్కడ నువ్వు గడిపిన సమయం వలన, ఈ గంటన్నర సేపు నువ్వు విన్నటువంటి వాక్యం వలన మనకి ఏ మేలు లేదు. అపవాది కబంధ హస్తాల్లో అలాగే ఇరుక్కొని పోయి నా జీవితం నా ఇష్టం, నేను ఇలాగే ఉంటాను, నువ్వెవరు నాకు చెప్పడానికి అనేటువంటి ధోరణిలో ఒకవేళ నీ మనసు తలంపులు నీకు చెబితే జాగ్రత్తగా చెబుతున్నాను, అది దుష్టుని యొక్క భ్రమ. అపవాది నీ మనసులో పెడుతున్న మొండితనం అది. మార్చుకొని ప్రభు కొరకు బ్రతికితే ప్రభు క్షమించేవాడై ఉన్నాడు. హల్లెలూయా. ప్రేమ దేవుని, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు వచనం రెండు మూడు వాక్యాలు చూపించి నా మాటలు నేను ముగిస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడో వచనం. కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభునందు సాక్ష్యమిస్తున్నాను. వాడికి ఏ పట్టింపు లేదు. అన్యజనులు ఉన్నట్లుగా అన్యజనులు నడుచుకొనున్నట్లుగా మీరిక మీదట నడుచుకొనవలదు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? కండిషన్తో కాదు, ఆప్షనల్గా చెప్పట్లేదు, నడుచుకోవటానికి వీల్లేదు. చెప్పండి, మీరు ఏం చెప్పకపోతే నేనే చెబుతా. మనం ఇక మీదట అన్యజనుల వల అన్యజనుల లాగా నడుచుకోవటానికి వీల్లేదు. ఒకవేళ నడిస్తే ఏమవుతుందో తెలుసా? కింది వాక్యాలు చాలా ఉన్నాయి, అవన్నీ నేను చదివి వినిపించట్లేదు, కానీ ఆ అధ్యాయంలో ముప్పై ఒక మాట, ఒకవేళ నువ్వు అలా చేస్తే ఏం జరుగుతుందో తెలుసా? వాక్యం చెప్తుంది, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. సో నేను టోబియాను మోయటం వల్ల ఎవరు ముందు బాధపడుతున్నారట? దేవుడు బాధపడుతున్నాడు. నేను వెలపెట్టి విలువ పెట్టి నా రక్తమును చిందించి నా ప్రాణమును కలువరి శిలువలో పెట్టి నా కొరకు బ్రతికే ఒక అద్భుతమైన ఈవిగా, ఆశీర్వాదకరమైన ఒక బిడ్డగా నేను చేయాలనుకున్న ఈమె, ఇతను, ఈ కుటుంబము, ఈ సంఘము ఇప్పుడు నన్ను దుఃఖపరిచే విధంగా నడుచుకుంటుంది.
నటిస్తూ బ్రతుకుతుంది, నన్ను బాధిస్తూ బ్రతుకుతుంది అని పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడుతున్నాడట. నా ఆ పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడకుండా ఉండి మన కొరకు కార్యాలు చేయటానికి మన కొరకు పంపించబడ్డాడు. వాక్యం ఏమని చెప్పిందో తెలుసా? ఈ ఆదరణకర్తను నేను మీ కొరకు పంపిస్తున్నాను. అతను ఆదరించడానికి ఉన్నాడండి పరిశుద్ధాత్మ దేవుడు. కార్యము చేయటానికి ఉన్నాడండి పరిశుద్ధాత్మ దేవుడు. నువ్వు ప్రార్థిస్తే విని దాన్ని చేయటానికి ఉన్నాడండి పరిశుద్ధాత్మ దేవుడు. నీకు దీవెననివ్వటానికి ఉన్నాడండి పరిశుద్ధాత్మ దేవుడు. నిన్ను బలపరచడానికి ఉన్నాడండి. నువ్వు శ్రమలో ఉన్నప్పుడు, కృంగిపోయినప్పుడు నిన్ను లేవనెత్తేవాడుగా ఉన్నాడండి పరిశుద్ధాత్మ దేవుడు. ఈ పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం మోసేటువంటి చిన్న చిన్న టోబియాలు, మనం అంటించుకునేటువంటి జిగట, మనం మోస్తున్నటువంటి పాపము ప్రియులరా, ఆ దేవాది దేవునికి, పరిశుద్ధాత్మ దేవునికి దుఃఖము కలిగిస్తుందట. He's crying, అయ్యయ్యో అయ్యయ్యో, ఒక మేలు చేద్దాం అనుకున్నాను, దీవిద్దాం అనుకున్నాను, ఆశీర్వదించుదాం అనుకున్నాను, వ్యాధి నుంచి విడిపించుదాం అనుకుంటున్నాను, కుటుంబంలో సమాధానం ఇవ్వాలనుకున్నాను, గర్భఫలం ఇవ్వాలనుకున్నాను, కార్యాలు చేయాలనుకున్నాను, ఆస్తి, అంతస్తు, హోదా, ఘనత అన్ని కుటుంబాల కొరకు నేను ఇవ్వాలనుకున్నాను, కానీ నన్ను దుఃఖ పెడుతున్నారు వీళ్ళు. Time to change my friend. మార్చుకోవలసిన సమయం ఇది. హల్లెలూయా. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం. మమ మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే, ఎవడైనా మోసం చేస్తే మనం ఒప్పుకోం, ఏమంటే పోయి కేసు పెడతాం. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? అమ్మా, మీరు పాపం మోయటం వలన, టోబియాను మోయటం వలన మీరెవరినో మోసపుచ్చడం కాదు, మిమ్మల్ని మీరే మోసపుచ్చుకుంటున్నారు. మీరు ఎప్పుడైనా మోసపోయారా? పోతాం, మనకు ఆశ ఎక్కువగా. ఎవడైనా ఏదైనా ఇస్తానంటే వాడు ఉన్నా లేకపోయినా, అడ్రస్ రైట్ అయినా కాకపోయినా ఏదో కొంత లాభం ఉండకపోద్దా అని ఒక ఆశ. ఆ ఆశలో పడి మోసపోతాం. ఎవడైనా మోసం చేశారంటే అది వేరు. కానీ వాక్యము ఆత్మ సంబంధమైన భాష ఏమని చెప్తుందో తెలుసా? బాబు, మీ జీవితాన్ని, మన జీవితాలను, మన స్థితిగతులను, మన యొక్క పాపమును, మన ఆత్మీయ జీవితమును మనము కడుగుకోకపోతే ఎవరు ఎవరిని మోసం చేయట్లేదు, నీకు నువ్వే మోసం చేసుకుంటున్నావు. నీ కుటుంబాన్ని నువ్వే చీల్చుకుంటున్నావు. దేవునితో నీకున్న సంబంధాన్ని నువ్వే వద్దనుకుంటున్నావు. దేవునికి ప్రార్థన చేయకుండా నీకు నువ్వే ఒక మార్గం వేసుకుంటున్నావు. బైబుల్ తెరవకుండా నీకు నువ్వే ఒక మార్గాన్ని చూసుకుంటున్నావు.
మీరు మీరే మీకు మీరే మోసపుచ్చుకుంటున్నారు అని చెప్తూ కింద వాక్యం అని చెప్పింది, మోసపుచ్చుకుందుము మరియు మనలో సత్యం ఉండదు. తొమ్మిదో మాట, ఇది మనందరికి అవసరమైన మాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. Hallelujah. If you are ready to accept your Tobiah, మీ టోబియాలను మీరు ఒప్పుకుంటే, అయ్యా నేను ఈ టోబియాను పక్కన పెట్టుకొని తిరుగుతున్నాను, వీడికి ఒక గది కట్టి పెట్టాను, వీడిని పెంచి పోషిస్తున్నాను, వీడి చెప్పిందే వింటున్నాను, వీడికి ఇష్టమైనట్టుగా నడుచుకుంటున్నాను, అవసరమైనప్పుడు వెళ్ళి యాజక ధర్మం చేస్తున్నాను, అవసరమైనప్పుడు వెళ్ళి పూజ చేస్తున్నాను, అవసరమైనప్పుడు వెళ్ళి పాట పాడుతున్నాను, అవసరమైనప్పుడు వెళ్ళి ప్రార్థిస్తున్నాను, అవసరమైనప్పుడు వెళ్ళి కానుక వేస్తున్నాను. ఒకవేళ నువ్వంటే వాక్యం చెప్తుంది ప్రేమేందో బిడ్డలారా, ఇదిగో మీరు దాన్ని ఒప్పుకొనిన ఎడల, నేను ఇలాంటి మిస్టేక్ చేశాను ప్రభా, ఇలా తప్పు చేశాను, ఇలా నేను పాపం చేశాను, ఇలా టోబియాను మోసుకొని తిరిగాను ఇన్ని సంవత్సరాలు, నా పాపాన్ని నేను ఒప్పుకుంటున్నాను. ఒకవేళ నువ్వు మనస్ఫూర్తిగా ప్రభు సన్నిధిలో నీ నోటి మాటతో విశ్వాసము చేత నువ్వు ఒప్పుకుంటే, వాక్యం చెప్తుంది ప్రభు నమ్మదగినవాడు. హల్లెలూయా. నీలాంటి నాలాంటి మనస్తత్వం దేవునికి ఉండదు. బుద్ధి లేనాడా ఇప్పుడు ఎందుకు వచ్చినారా, ఆ పని చెబుతుంటే అర్థం కావట్లే పో అని అనడు. ఇంట్లో తల్లిదండ్రులు అంటారు, ఎందుకంటే వాళ్ళది హ్యూమన్ మైండ్, వాళ్ళది మనుష్యుని మెదడు కాబట్టి, అది మనుషుని హృదయం కాబట్టి. కానీ దేవుని హృదయం అలా కాదండి. ఆయన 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 ఆయనకి విస్తారమైన విశ్వాసమును మనం చూపించగలిగితే మన విస్తారమైన పాపాలన్నింటినీ కూడా క్షమించగల దేవుడు ఆయన. ఒప్పుకొని విశ్వాసముతో ప్రభు సన్నిధికి వచ్చి, ప్రభువా నీ రక్తములో నన్ను కడుగు నాయన, మరొక్కసారి నన్ను క్షమించు నాయన, ఇక మీదట ఈ పాపాలు ఈ టోబియాలు మోయకుండా నేను బ్రతుకుతాను, నీ కొరకు నేను జీవిస్తానని ఒక చిన్న ఒప్పుకోలు ప్రభు సన్నిధిలో మీరు చేయగలిగితే నా దేవుడు తప్పక ఒక నూతనమైన జీవితాన్ని ఈ ఉదయకాల సమయం ఇక్కడి నుంచి మీరు బయటికి వెళ్ళేలోపే దేవుడు దయచేయునుగాక. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం మొదటి వచనం, రెండవ కొరింథీ ఏడు ఒకటి. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్ణము చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకొందుము. ఈ వాక్యంతో పరిశుద్ధాత్మ దేవుడు ఆప్షన్ ఎవరి చేతిలో పెట్టాడో తెలుసా? ఆయన చేతుల్లోకి తీసుకోలేదు, మీ చేతుల్లో పెట్టాడు. ఆమెన్. ఏమని పెట్టాడు తెలుసా? ఇప్పుడు ఆప్షన్ ఏంటో తెలుసా? ఇదిగో నువ్వు ఒప్పుకుంటే, నా సన్నిధిలో నువ్వు ఒప్పుకుంటే, నువ్వు చేసిన పాపమును ఒప్పుకుంటే, ఇక మీదట అవన్నీ కూడా మోయనని నువ్వు ఇక్కడ నిబంధన చేసుకుంటే నేను నిన్ను పవిత్రునిగా చేస్తాను.
ఇప్పుడు ఏమంటున్నా తెలుసా వాక్యం? ఈ వాగ్దానం మనకుంది కాబట్టి మన శరీరానికి మన ఆత్మకు కల్మషము లేకుండా, పాపము లేకుండా ఎవరు నిలబడి ప్రభువా నన్ను పవిత్రునిగా చేయమని హృదయపూర్వకంగా కోరుకుంటారో వారికి భాగ్యం దొరుకుతుంది. మీ హృదయాల్ని ఖాళీ చేసుకోండి. మీ హృదయంలో ఉన్న కల్మషమును కడుక్కోండి. మీ హృదయంలో ఉన్న పాపమును తొలగించండి. మన జీవితాల్లో మనం మోస్తున్న పాపము వలన కలిగినటువంటి నష్టము ఇక చాలండి. ఇప్పటికే చాలా వేదన, ఇప్పటికే చాలా కష్టం, ఆర్థిక భారాలు, పాపం వలన మోస్తున్నటువంటి భారాలు చాలా ఇంకా మనం కలిగి బ్రతుకుతున్నాం. వాటన్నిటి నుంచి పరిశుద్ధాత్మ దేవుడు విడుదల కలిగించినట్లుగా సిద్ధ మనసుతో హృదయపూర్వకంగా అందరం లేచి నిలబడి ప్రభు సన్నిధిలో మనల్ని మనం ఆయనకు అప్పగించుకుందాం. ప్రేమ దేవుని బిడ్డలారా, అందరం కళ్ళు మూసుకుందాం, రెండు చేతులు పైకెత్తుదాం, ప్రార్థన చేద్దాం. అడగండి ప్రభుని. అవసరమైతే నోరు తెరిచి ప్రభువుకు చెప్పండి ప్రియులారా, ప్రభువా నేను ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాను, ఎలా వదిలిపెట్టాలో అర్థం కావట్లేదు, దాని వలన నాకు చాలా నష్టం జరిగింది ప్రభువా, దాని వలన నాకు చాలా బాధ కలిగింది నాయన, దాని వలన చాలా నా భార్యతో సమాధానం కోల్పోయాను, నేను చేస్తున్న పాపం వలన నా భార్యతో నేను సంతోషంగా గడపలేకపోతున్నాను, నేను చేస్తున్న పాపం వలన నా భర్తతో సంతోషంగా గడపలేకపోతున్నాను, నేను చేస్తున్న పాపం వలన నా తల్లిదండ్రులతో స్వేచ్ఛగా నేను మాట్లాడలేకపోతున్నాను, సేవకునితో ఉండలేకపోతున్నాను, సంఘముతో ఉండలేకపోతున్నాను, ఆరాధనలో ఉండలేకపోతున్నాను, బైబిల్ చదవలేకపోతున్నాను, ప్రార్థన చేయలేకపోతున్నాను. ప్రభువా, నీ సన్నిధిలో నేను మోకరించి ప్రార్థిస్తున్నాను. నాకు ఈ క్షమాపణ కావాలి, నాకు నీ పవిత్రత కావాలి ప్రభువా. నువ్వు క్షమించడం నాకు కావాలి నాయన. నీ రక్తములో కడగబడటం నాకు కావాలి. నా నోరు పాపము, నా చూపు పాపము, నా హృదయము పాపము, నా నడవడిక పాపము నాయన. దీని వలన నాయన నా సాక్ష్యమును కూడా పోగొట్టుకున్నాను. ఇక్కడ బాగానే ఉంది సాక్ష్యం, లోకములో సాక్ష్యం లేదు, వీధిలో సాక్ష్యం లేదు, సంఘములో సాక్ష్యం ఉండ ఉండొచ్చేమో కానీ నీ ఇంటిలో సాక్ష్యం, నీ కుటుంబములో సాక్ష్యం, నీ వీధిలో సాక్ష్యం, నువ్వు పనిచేసే స్థలములో సాక్ష్యం. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగానే ఒప్పుకో ప్రభుని, అంగీకరించు ప్రభుని, నన్ను క్షమించమని అడుగు. అయ్యా నన్ను విడిపించు నాయన, ఈ బంధకము నుంచి నేను బయటికి రావాలి, ఈ జిగట నుంచి నన్ను కడగగలిగే ఏ బలము నా దగ్గర లేదు నాయన. నీ రక్తములో ఈ జిగట నా నుంచి దూరమవునుగాక, నీ రక్తములో నేను కడగబడుదురుగాక నాయన. మీరు మా కొరకు కార్చిన కల్వరి సిలువలోని మీ అమూల్యమైన రక్తము చేత మేము నీ కొరకు బ్రతికే బిడ్డలముగా మారుదుముగాక నాయన.
యేసయ్యా నీకు వందనాలు. మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. మా హృదయాలను తేటపరిచినందుకు నీకు వందనాలు. మా భక్తిహీనతను కనపరిచినందుకు నీకు వందనాలు. మేము మార్చుకుంటాం ప్రభా. మమ్మల్ని మేము పవిత్రులుగా చేసుకునే ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని మేము వినియోగించుకుంటాం.